అందరికీ నమస్తే, నేను మీ ramesh potharaju. ముందుగా సిద్దిపేటకు సంబంధించిన ఒక వార్త గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే స్వచ్ఛ సర్వేక్షణలో జాతీయ అవార్డు ఏంది సిద్దిపేట మున్సిపాలిటీకి. ఈ స్వచ్ఛ సర్వేక్షణలో మరి ఇట్లా అవార్డు ఎట్లా వస్తున్నాయి అని చెప్పేసి ఒకసారి ఆలోచిస్తే మరి ఈనాడు లాంటి పేపర్లో వచ్చింది, చాలా పేపర్లలో వచ్చింది. రాష్ట్రంలో మిగతా పురపాలక సంఘాలలో ఉండేటోళ్ళు కానీ మిగతా ప్రాంతాల్లో ఉండేటోళ్ళు అందరూ ఏమనుకుంటారు అంటే అబ్బా సిద్దిపేట అయితే నెంబర్ వన్ రా, ప్రతిసారి అవార్డులు కొడతాని. కానీ దీని వెనకాల ఏముందో మనం చూపెడుతున్నాం కదా. స్వచ్ఛ సర్వేక్షణలో అవార్డు ఇస్తారు కరెక్టే, కానీ పర్యవేక్షణ మాత్రం కరువైంది ఇక్కడ. మన అదేదో ఒబామా వాళ్ళ డాక్టర్ ఎవరు వస్తే మన అన్ని స్లమ్ ఏరియాలను కూడా కవర్ చేసినట్టు హైదరాబాద్కి, అట్లానే మన సిద్దిపేటకు కూడా మరి వాళ్ళు పర్యవేక్షణకు స్వచ్ఛ సర్వేక్షణకు సంబంధించిన వాళ్ళు పర్యవేక్షణకు వచ్చినప్పుడు ఇవన్నీ కనబడకుండా చేస్తుర్రా ఏం చేస్తుర్రా అర్థమవుతలేదు. షీ టాయిలెట్లు ఎంత అధ్వానం ఉన్నాయో చెప్పినాం మనం. చాలా ఏరియాలలో టాయిలెట్స్ కూడా లేవు. ఇక్కడ సుభాష్ నగర్లో ఒక అంగన్వాడీ సెంటర్ ఉంటుంది, అక్కడైతే టాయిలెట్లు కూడా దిక్కులేవు. అంటే ఒక ఆయం ఉంటుంది, ఒక టీచర్ ఉంటారు, మహిళలు చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకే టాయిలెట్స్ దిక్కులేవు. ఇక ఉన్న టాయిలెట్స్ దగ్గరేమో పబ్లిక్ టాయిలెట్స్ ఫ్రీగా ఇవ్వాల్సిన టాయిలెట్స్ దగ్గరేమో డబ్బులు వసూలు చేస్తారు. బస్ స్టాండ్లో కూడా టాయిలెట్స్ చక్కగా లేవు. మనం చూపెట్టిన కొత్తగా నిర్మించినటువంటి బస్ స్టాండ్లో చాలా కంజెస్టెడ్ అయిపోయింది, నలుగురే పోయే పరిస్థితి. ఇదివరకు విశాలంగా ఉండే కానీ ఇప్పుడు చాలా కంజెస్టెడ్ అయింది. రైతు బజార్లో డబ్బులు వసూలు చేస్తారు. దాదాపు నెలకు రెండు లక్షల రూపాయలు సంపాదిస్తారు దాని మీద. మా సిద్దిపేటలో టాయిలెట్లు కడగడానికి దాదాపు నెలకు రెండు లక్షలు అవుతాయి, రాసి పెట్టుకోరు. ఇది అంతా సంపాదిస్తారు. మరి ఆ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి? ఓ లెక్క పత్రం లేదు, అగ్రిమెంట్ లేదు, అసలు ఇది ఎవడు వాడుతుండు, ఎవరు సాగు చేస్తున్నాడు అనేది తెలిసే పరిస్థితి లేకుండా అయిపోయింది. ఇక అదొక ఆ వార్తను పక్క పెట్టేద్దాం, నెక్స్ట్ వార్తకి వెళ్ళిపోదాం. ఫీల్డ్లో తక్కువ పాస్బుక్లో ఎక్కువ. ఏంది ఫీల్డ్లో తక్కువ పాస్బుక్లో ఎక్కువ? ఏంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేజర్ పంచాయతీ ఏమైనా ఉందా అంటే బాగా ఈ తాగుడు సమస్య తర్వాత భూ సమస్యలే ఎక్కువ. ఏమైంది? ఫీల్డ్లో తక్కువ ఉందట భూమి, పాస్బుక్లలో ఎక్కువ ఉందట. ప్రతిరోజు మీరు ఏ తెలంగాణలో ఏ గ్రామ పంచాయతీ దగ్గరకైనా పోరి, భూమి పంచాయతీ తోటి ఒక్కలన్నా లేకపోతే నేను ఇక మొత్తం ఇవన్నీ వదిలేస్తాను నేను. అదనంగా రికార్డుల్లోకి ఎక్కిన ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షల ఎకరాలు, ఆరు పాయింట్ ఐదు సున్నా లక్షల ఎకరాలు అదనంగా ఎక్కిందట. ప్రతి గ్రామానికి దాదాపుగా పది నుంచి ఇరవై శాతం భూమి అదనంగా ఉందట. ఈ ఏడికేలిగా పరిపాలన చక్కగా నడవాలంటే ఏడికి నడతా చెప్పురు. ఇదంతా ఇలా ఈ పర్సంటేజ్ అంతా దొంగలే ఉంటారు ఎక్కువ ఎక్కించుకున్న వాళ్ళంతా. పాపం రైతులకు కొంతమందికి ఏమో తెలిసి తెలియక పడుతుంది, కానీ మిగతా వాళ్ళు దొంగలే ఎక్కువ శాతం ఉంటారు. Dharani పోర్టల్ ప్రక్షాళనకు ఇదే పెద్ద సవాల్. ఈ dharani పోర్టల్ ఎప్పుడైతే సవరించాలనుకుర్రో ఈ లెక్కలు తీస్తే ఇట్లా తెలియంది. ఇక దీని సమస్యలు తీర్చిన తర్వాతనే ఏంది dharani సమస్యల పరిష్కారం తర్వాతనే చట్ట సవరణ చేద్దామని చెప్పేసి ప్రభుత్వం దానికి సంబంధించిన చట్టాన్ని కూడా సవరణ చేయాలని నిర్ణయించింది. దీనికి సవ ఇది సవరణ చేయాలంటే ముందుగా ఈ సమస్యలు తీర్చాలి, ఇది ఒకటి. ఇక తర్వాత ప్రధానమైన వార్త, ప్రధానమైనగా ప్రతిపక్షాలు కాంగ్రెస్ సంబంధించి కాకుండా కేటీఆర్ అండ్ మన బండి సంజయ్ గారి వ్యాఖ్యలు రెండు రెండు వార్తలు పక్కపక్క పెట్టి పెడుతున్నాం మీకు.
ktr ఏమంటున్నా పనులు చేసుకోకుండా చేసుకుంటూ పోయినాం, ప్రచారం చేసుకోలేదు. ఈ ప్రచారం మీద ఫోకస్ పెట్టుంటే గెలిచేటోళ్ళం. పాపం ఏం ఎంత బాధ అనిపిస్తుంది నాకంటే, పాపం ఏ ఓడిపోయినాక ఇదే భజన ఉంది. మరి ఎట్లా గెలవాలి, జనాల జనాల సమస్యలను ఎట్లా తీసుకోవాలి, జనాల పక్షాన్ని ఎట్లా నిలబడాలి అనేది విడిచిపెట్టి మొత్తం ఇక దీని మీద పడ్డారు. మేము ప్రచారం చేసుకోవాలి, ఫోకస్ చేయాలి, నీ ప్రచారం చల్లకుండా పనులు చేస్తే ప్రజలు గెలిపిస్తారు కదా, ప్రచారాలు ఏం అవసరం లేదు కదా. కాంగ్రెస్ ఏం ప్రచారం చేసింది మీ లెక్క మొత్తం ఏ ఎక్కడ పడితే అక్కడ మూడు వందల రైట్ మంచి పాయింట్ అది వచ్చింది, మూడు వందల యాభై కోట్లట దేనికి ప్రచారాల కోసం ఖర్చు పెట్టింది. I think if I'm wrong April నుంచి డిసెంబర్ ఏప్రిల్ నుంచి డిసెంబర్ కాలంలోనే మూడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రకటనల పేరుతో ఖర్చు చేసిర్రు, వాళ్ళ కరపత్రాలకు పైసలు ఇచ్చిర్రు. అరే మీరు చేసినంత గ్లోబల్ ప్రచారం, మీరు చేసినంత టెక్నికల్ ప్రచారం, మీరు చేసినంత స్టైలిష్ ప్రచారం ఎవరైనా చేసిర్రా? టిక్ టాకర్ వాళ్ళకు కూడా చిన్న చిన్న ఇన్స్టా రీల్స్ చేసుకునే వాళ్ళకి కూడా పైసలు అప్పయిపోయినట్టు ఈ మూడు వందల యాభై కోట్లకి వెళ్ళి వీళ్ళకి కూడా ఉన్నాయి. గింతగానం ప్రచారం చేసి కూడా ఓడిపోయి ఇప్పుడు ప్రచారం చేసుకోక ఓడిపోయినాం. వాస్తవం చెప్పాలంటే కాంగ్రెస్ వాళ్ళకే ప్రచారం శాతగాలే. ఒకటి రెండు పాఠాలు ఇంకా వాళ్ళకి ఇంకా మీ లెక్క సోషల్ మీడియా కానీ మీ అంత స్ట్రాంగ్ కానీ లేనుకుండే వాళ్ళు. ఏదో వస్తా కావచ్చు, కొన్ని సీట్లు తక్కువైతే కావచ్చు అని మీ గురించి అనుకోరు. గంత విపరీతంగా కోట్లు గుమ్మరించి ప్రచారం చేసి గెలిచి ఓడిపోయి ఇప్పుడేమో మేము ప్రచారం చేసుకోలేదని చెప్పేసి అంటే ఎట్లా బుద్ధి అవుతుంది? ఇక ఈయనేమో ఈ మాటలు మాట్లాడతాడు. ఇక బండి సంజయ్ అన్న మాటలు ఒకసారి చూడరు పాపం. అంటే ఇక ఆయనది కూడా తప్పలేదు అనుకోండి, బీజేపీ నుంచి ఇక డిఫెండ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఆయనకు ఒక్కరికి మళ్ళీ ఆయనను కొంత ముందు చూస్తున్నట్టు మొన్నటిదాకా ఆయన సైడ్ ట్రాక్ చేసి మొత్తం తప్పుడు నిర్ణయాలతోటి సర్వనాశనం చేసిర్రు బీజేపీని తెలంగాణలో వీళ్ళు. మేము అధికారంలోకి వచ్చి ఉంటే ktr ఈ పాటికే జైల్లో ఉండేటోడు. ఈ స్టేట్ ఈ జైలు అనే స్టేట్మెంట్ మీరు బంద్ చేస్తేనే బీజేపీ వాళ్ళు బాగుపడతారు. ఎందుకంటే మీరు జైలు జైలు అంటారు, మీతో కాదు. రేపు పొద్దుగల మీరు నిజంగానే అధికారంలోకి వచ్చినా కూడా మీరు నేను వెయ్యరు, మళ్ళీ తిరిగి ఐదేళ్లలో కుదిరితే మీ మీ ప్రభుత్వాన్ని జైలు పోల్చేస్తారు జనాలు. ఎందుకంటే కవిత ఇక అయిపోయింది, ఇప్పుడే రేపే పొద్దుగాలనే రెండు రోజులు అరెస్ట్ అవుతుంది. ఇక ఈ ముచ్చట్లు చెప్పి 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 జనాల దగ్గర నమ్మకం పోయింది కాబట్టి మిమ్మల్ని గెలిపారు. కేంద్రంలో అధికారంలో ఉన్నారు, కేంద్ర దర్యాప్తు సంస్థలు ఏం చేస్తున్నాయి? సరే దానికి ఒక అడ్డు చెప్తారు, రాష్ట్రం దానికి రాకుండా చేసిందని. ఎంతసేపు కేంద్రం తలుచుకుంటే రాష్ట్రాల్ని ముక్కు పిండి పట్టుకపోయా లే రాదు. ఇప్పుడు చేయరు మరి, వాళ్ళు అధికారం లేరు కదా. అప్పుడంటే కేసీఆర్ ఏదో చట్ట సవరణ చేసిన అవన్నీ చేసిండు. ఇప్పుడు ఒక్కసారి కేంద్ర దర్యాప్తు సంస్థలతో ఒక్కసారి ప్రయత్నం చేయరు, రేవంత్ రెడ్డి దానికి సహకరిస్తున్నా లేదా అని అర్థమైపోతుంది కదా, జనాలకు తేట తెల్లమవుతుంది. ఈ స్టేట్మెంట్లు ఇచ్చుకుంటే వాడు మీరు గానే వీళ్ళు గీన్నే. ఇక పాపం వీళ్ళు ఇక ఈ అసెంబ్లీ ఈ పార్లమెంట్ ఎన్నికలలో వీళ్ళు పర్ఫార్మెన్స్ చేయలేకపోతే ఇక తెలంగాణలో వీళ్ళని కూడా మర్చిపోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇక కాంగ్రెస్ అయితే ఇది పొజిషన్. ఇంకో వార్త ఏముందంటే mlc notification సంబంధించింది. mlc notification పద్దెనిమిది వరకు నామినేషన్లట, అట్లాగే దమన పోటీ ఉంటే కనుక ఇరవై తొమ్మిది నాడు పోలింగ్. దీనికి కా దీనికి కాంగ్రెస్కి ఎందుకంటే విడివిడిగా నోటిఫికేషన్ రావడంతో రెండు కాంగ్రెస్ ఖాతాలకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి దీంట్లో ఈ ఆస్పిరెంట్స్ వచ్చేసి అద్దంకి దయాకర్ గారు ముందు నుంచి అందరూ ఊహించినట్టుగానే, చిన్నారెడ్డి మహేష్ గౌడ్ ఉన్నాడు. ఇక గవర్నర్ కోటాలో prof kodandaram సార్, అట్లాగే జాఫర్ జావేద్కు అవకాశం ఉండే అవకాశం అవుతుంది. సో ఇది ఓవరాల్గా ఇప్పుడున్నటువంటి ఇప్పటివరకు ఉన్నటువంటి కొన్ని ముఖ్యాంశాలు. మరిన్ని ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ స్టేట్యూన్. సామాన్య చేతుల బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ ramesh potharaju.